నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
ఐసిడిఎస్ మార్కాపురం ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో పౌష్టికాహార మాసోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని సోమవారం సబ్ కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసి స్వయంగా తయారు చేసిన పౌష్టికాహార పదార్థాలను ఎగ్జిబిట్ చేశారు. ఈ సందర్భంగా అక్కడ సోమవారం మీకోసం వచ్చే కార్యక్రమానికి వచ్చే ప్రజలు ఈ యొక్క స్టాల్స్ను తిలకించి పౌష్టికాహార ప్రాధాన్యతను అడిగి తెలుసుకున్నారు. ఈ యొక్క స్టాల్స్ని సబ్ కలెక్టర్ త్రినాథ్, డిఎల్డిఓ సాయి కుమార్, పలువురు అధికారులు పరిశీలించి ఇక్కడ తయారు చేసిన పదార్థాలను రుచి చూసి సంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా తృణధాన్యాలు, సిరిధాన్యాలతోటి మంచి ఆరోగ్యాన్ని సాధించవచ్చని సందర్భంగా సబ్ కలెక్టర్ త్రివినాథ్ పేర్కొన్నారు. గత నెల రోజుల నుండి అనేక అంటే ఇక్కడ సబ్ డివిజన్ పరిధిలోని ఐసిడిఎస్ మార్కాపురం ప్రాజెక్టు పరిధిలోని అనేక గ్రామాల్లో అంగన్వాడీ కేంద్రాల ఆధారంగా పౌష్టికాహార మాసోత్సవాలు నిర్వహిస్తూ పౌష్టికాహారం యొక్క ప్రాధాన్యతను వివరిస్తూ ముఖ్యంగా మహిళలు, చిన్నారులకి మంచి ఆరోగ్యం ఉండేందుకు, రక్తం బాగా ఉండేందుకు ఎలాంటి పదార్థాలు తీసుకోవాలి, ఎలాంటి ఆకుకూరలు తీసుకోవాలి, మునగాకు వంటి యొక్క ఆకుకూరలు తీసుకోవడం వల్ల ఆరోగ్యం బాగా ఉంటుందని చెప్పేసి వివరించారు. అదేవిధంగా గర్భవతులు, బాలింతలు కూడా మంచి ఆహారం తీసుకోవడం వల్ల మంచి బిడ్డకు జన్మనివ్వచ్చు అనేది అంగన్వాడీ కార్యకర్తలు వివరించారు. సిడిపిఓ సుశీలాదేవి ఈ మాసోత్సవాల గురించి వివరించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని సిడిపిఓ సుశీలాదేవి అధ్యక్షతన సూపర్వైజర్లు రవి, బుజ్జి, అదే కృష్ణవేణి, అరుణ, రమాదేవి తదితరుల యొక్క పర్యవేక్షణలో దీన్ని నిర్వహించారు. మార్కాపురం అర్బను, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన అంటే ఇక్కడ గ్రామీణ సెక్టార్ సంబంధించిన కార్యకర్తలు, ఆయాలు యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. మాసోత్సవాల ముగింపు సభ, ముగింపు కార్యక్రమం ఏదైతుందో అది సబ్ కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో చాలా అట్టహాసంగా నిర్వహించారు. ఇక్కడ ఒక పెద్ద స్థాయిలో స్టాల్స్ ఏర్పాటు చేసి వారు తయారు చేసిన పౌష్టికాహార పదార్థాలను ఎగ్జిబిట్ చేశారు. అదేవిధంగా ముగ్గు వేసి మంచి ప్రత్యేక ఆకర్షణీయంగా యొక్క పౌష్టికాహార మాసోత్సవాల యొక్క దృశ్యాలను ఇక్కడ చూపించారు. మొత్తం మీద ఈ మార్కాపురం ప్రాజెక్టు పరిధిలోని అనేక రకాలైన పౌష్టికాహార మాసోత్సవాలు జరిగిన కార్యక్రమాలు మొత్తం కూడా సిడిపిఓ సుశీలాదేవి అధ్యక్షతన సూపర్వైజర్ల పర్యవేక్షణలో కార్యకర్తలు, ఆయాలు చాలా అద్భుతంగా నిర్వహించారు. సబ్ డివిజన్ మొత్తం కూడా ఇలానే జరిగిందని చెప్పేసి అధికారులు తెలియజేశారు.
పోషణ మాసోత్సవాల్లో భాగంగా ముగింపు మాసోత్సవాలు జరుపుతున్నాము. కారణము ఏంటి అంటే ఇక్కడ ఈరోజు గ్రీవెన్స్ సెల్ జరుగుతుంది కాబట్టి, మీకోసం అనేటువంటి జరుగుతుంది కాబట్టి మన ఆర్టీఓ ఆఫీస్లో మేము పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ప్రతి ఒక్క అర్జీదారులు నలుమూలల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళు కూడా లో cost and no cost material తోటి మేము చేసినటువంటి పౌష్టికాహార పదార్థాలు ఏ రకంగా ఉంటాయి, ఎలా వాళ్ళు కూడా ఇంట్లో చేసుకోవచ్చు అనేటువంటిది తెలియపరచడానికి, దాంట్లో ఉన్నటువంటి వాల్యూస్ కూడా వాళ్ళకి మేము చెప్పడం జరిగింది. అట్లాగే ఇప్పుడు పెట్టినటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా మేము డెమాన్స్ట్రేషన్ చేసి పెట్టాము. కాబట్టి ఇవన్నీ కూడా అందరం ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ మాసోత్సవాలు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో మాకు ఇచ్చినటువంటి ఆదేశాలు అనుగుణంగా మేము ఈ నెలంతా జరిపి ఈరోజు ముగింపు మాసోత్సవాలు చేసుకుంటున్నాము. ఇందులో భాగంగా ఇక్కడికి మన సబ్ కలెక్టర్ గారు అందరూ కూడా వచ్చి చూసి వివిధ రకాలైనటువంటి గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజానీకం కూడా చూడటం జరిగింది. ప్రతి ఒక్క గర్భవతి, ప్రతి బాలింత, అట్లాగే మాకున్నటువంటి బెనిఫిషియర్స్ మూడు రకాలుగా ఉన్నాయి. గర్భవతి బాలింతకు వచ్చేసేసి ఒక రకమైనటువంటి ఆహార పదార్థాలు ఇస్తాము. అట్లాగే బిలో 3 ఇయర్స్ అంటే 7 మంత్స్ టు 3 ఇయర్స్ వాళ్ళకి బాలామృతం అనేటువంటిది ఇస్తాము. అట్లాగే 3 to 6 pre school పిల్లలు వచ్చేసి వాళ్ళకి మధ్యాహ్నం పూట మిడ్ డే మీల్ అనేది మేము పంచడం జరుగుతుంది. ఇట్లా మేము చేసేటువంటి మా డిపార్ట్మెంట్ ఐసిడిఎస్ ద్వారా జరిగేటువంటి కార్యక్రమాలు కూడా వాళ్ళకి మేము తెలియపరచడం జరుగుతుందండి. Thank you.
Thank you for watching Agni News.